కార్యక్రమము ప్రారంభము ఇప్పుడు జరుగుతుంది ఇది ప్రతి ఒక్కరి ఉపయోగించుకోవాలి ఇప్పుడు మనం చూస్తుంటే మన ఎదురు వేదిక సుమారు నలభై

ठीक है ये انا ہطل بن

kalau jangan atas kewajib filtru aku aku kamu kalau aku ale nae pa aenokalaa 짱짱짱짱짱짱짱짱짱짱짱짱짱짱짱짱짱이짱짱짱짱짱짱짱짱짱짱짱짱짱짱짱짱짱짱짱짱짱 आज के और एनडीए डी ए के सभी प्रतिनिधियों से कहूंगा कि कहूँगा लोग सरकार के मुद्दे ध्यान रखता है बैंकों से बात करें काम रखने वाला है सामान्य होगा बैंकों के इतने जिले के तो से से के लोग हो साथियों आप देख रहे हैं आते हैं हम महादेव की नगरी में बहुत सुनार सिस्टम वगैरह जो है चिंता का और जो ये होगा चिंता का मतलब ही गया है सर लगा हां लेकिन शिव का और भी है విడువ ప్రారంభ కార్యక్రమంలో పాల్గొన కార్యక్రమానికి కదిలో జరుగునటువంటి నా కార్యతవన్ కర్తత్వం ఇన్వాల్ట్మెంట్ డిస్కషన్ చేయడానికి అదే విధంగా వేదిక మీద ఉన్నటువంటి నడువు అవరోడి హైకింగ్ గారికి చైర్పర్సన్ గారికి పేద ఉన్నటువంటి సోదరులు కేశవర్ రెడ్డి గారికి ఊరుడు కల్లకేశర్ గారికి ఊరు పవన్ కుమార్ రెడ్డి గారికి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ పుట్టినటువంటి వెహితాల గారికి గారికి సాంజాయకర్త అయినటువంటి వైరవ ప్రసాద్ గారికి అదేవిధంగా అగ్రికల్చర్ మీద నిరంతరం మీద చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుడు నాగేంద్ర ప్రసాద్ గారికి నందుకి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి వైదిక మీద ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు రైతులు తెలుగుదేశ తెలుగుదేశాలు కూడా ఉన్నారు రైతులకి పేరుకే నమస్కారాలు నమస్కారం తెలుగుదేశం పార్టీ ఇప్పుడు కూడా రైతాంగానికి ఒక సత్యకమైనటువంటి గుర్తింపు ఇస్తూనే వస్తుంది ఆయన ఎక్కడో చెప్పుకోవడంలో పరిస్థితుల్లోనే మళ్ళీ రైతాంగం పట్ల చంద్రబాబు నాయుడు గారు చిత్తశుద్ధి తెలుపు చేసేటువంటి కార్యక్రమంలో భాగంగానే ఒకసారి గమనిస్తే గతంలో రాష్ట్ర తర్వాత రాష్ట్ర విభిజన జరిగిన తర్వాత ప్రత్యేకమైనటువంటి వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి కూడా తెలుగుదేశం ప్రభుత్వం కూడా ప్రభుత్వ పెట్టుకున్నారు ఈ సందర్భంగా తెలియజేస్తాం అంటే రంగాంగం పట్ల ఈ రకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు అంతేకాకుండా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఏ మాత్రం హేతుపత్రత లేకుండా రాష్ట్ర విభజన జరిగితే రాష్ట్రం కోరుకున్నటువంటి వాళ్ళకి పాత రాష్ట్రం కొత్త పేరు మీద తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చేసి కలిసి ఉండాలని మనకేమో పాత మీద కొత్త రాష్ట్రానికి రాజధాని లేనటువంటి ప్రాంతంగా విభజిస్తే వ్యవసాయ ఆధారితమైనటువంటి రాష్ట్రంగా ఈ రోజున ఈ రాష్ట్ర విభజన జరిగినటువంటి ఏర్పడినటువంటి రాష్ట్రం నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రం గ్రామీణ ప్రాంతం ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రం ఈ నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రం మనం ఉన్నటువంటి రాష్ట్రం ఈ రోజున అనివార్యంగా రైతాంగాన్ని గురించి వచ్చేటువంటి ఆదాయ వనరులే ప్రధాన ఆదాయ వనరులుగా ముందుకు పోతున్నటువంటి రాష్ట్రం కూడా మన రాష్ట్రం అనేది గర్వంగా చెప్పుకోవచ్చు అందుకనే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఏర్పడినటువంటి మొట్టమొదటి ప్రభుత్వంలోనే రైతాంగం కోసం ప్రత్యేకమైనటువంటి వ్యవసాయం మంత్రి ప్రవేశపెట్టినటువంటి పరిస్థితులు మీరు అందరూ కూడా అర్థం చేసుకోమని చెప్పి చూడం కోరుతా ఉన్నాం అంతకు ముందు కూడా లేనటువంటి విధంగా యాంత్రికరణ జరగల్ల వ్యవసాయంలో చెప్పేసి ఆలోచనతోనే మొదటిగా రైతుల పేరు మీద రైతాంగానికి ట్రాక్టర్లు ఇచ్చినటువంటి గారు కూడా తెలుగుదేశం పార్టీ పేటెంట్ ట్రైడర్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను అంతేకాకుండా అంతకు ముందు తమిళనాడు స్టేట్ గా ఉన్నప్పుడు మన ప్రాంత వాసి వ్యవసాయ మంత్రిగా పనిచేసినటువంటి రఘువీరారెడ్డి గారి హయాంలో నిరంతరం రోడ్ల మీద రైతాంగం ఎరువుల కోసం క్యూ లైన్లు రాసుకున్నటువంటి పరిస్థితుల్లో పోలీస్ వారు క్యూ లైన్లు మెయింటైన్ చేసినటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజు ఎప్పుడు కూడా రైతన్న రోడ్డు ఎక్కకుండా కాపాడుకుంటున్నటువంటి పరిస్థితుల్ని కల్పించింది కూడా చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ

ముప్పై రాజకీయాలు పరంగు దాంతో పాటు ఎక్కడ వరకు కింద కూడా చేయిస్తానా దానికి కూడా తొందరలోనే నిలిచేటువంటి పరిస్థితులు కూడా కల్పిస్తానా ఈరోజు వరకు ఏ మండలంలో కూడా రైతాంగము నీళ్ల కోసం ఇబ్బంది పడ పడేటువంటి పరిస్థితుల నుంచి దూరం చేస్తామని చెప్పేసి కూడా మీకు సందర్భంగా తెలియజేస్తాను ఆ బాధ్యత మారి ఏదో వేడి మీద మాట్లాడేసి ఊరికే కూర్చునేటువంటి నాయకత్వం కాదు మీ ముందున్నటువంటి నాయకత్వం అనుభవం ఉంది బాధలు పడినాం కింద మీద పడినాం ఆ సోదరుడు సమాధానం చెప్తున్నాడు కానీ చెత్త ఫ్యాల్స్ కి అంతా మనం సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం లేదు రోడ్డు ఎంబడి ఏరుకుపోతాంటే కుక్కలు చాలా మరుగుతాయి ఫలితాలు అంతేగాని వాళ్ళ ఉనికి కాపాడుకోవడానికి వాళ్ళు ఇబ్బందుల్లో ఉండి దొంగ పనులు చేసేసి మేము చేసే దొంగ పనులు నువ్వు ఆటలు చేసినా దొంగ పనులు చేయలేకపోతాం దొంగదారులు డబ్బులు సంపాదించుకోలేకపోతాం అని ఎవరైనా ఇబ్బంది పడి మాట్లాడే వాళ్ళు మామూలుగా

ఇటువంటి పరిస్థితుల్లో అటువంటి వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అభివృద్ధి చేయక సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయం ప్రతి వర్గానికి ప్రతి పేదవాడికి అండగా నిలవాల్సినటువంటి బాధ్యత తీసినటువంటి నాయకత్వము కేంద్రంలో కావచ్చు రాష్ట్రంలో కావచ్చు స్థానికంగా నియోజకవర్గ స్థాయిలో కావచ్చు గ్రామంలో కావచ్చు ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పేసి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను ఎక్కడ కూడా ఏ కష్టం వచ్చినా కూడా ఏ సమస్య వచ్చినా కూడా పరిష్కారం చేయాలనే పట్టుదలతో ముందు పోతున్నటువంటి ప్రభుత్వం ఫలితాలను తీసుకురా వల్ల ఫలితాలను ప్రజలకు తెలిపి అందుబాటులో తీసుకొచ్చేందుకు కష్టపడాలనే ఒక సంకల్పంతో ముందు పోతున్నటువంటి ప్రభుత్వం నాయకత్వం మీ మీరు ఉందని చెప్పి ముందు చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి ఈ ప్రభుత్వం యొక్క సత్సంకల్పానికి మీ అందరి ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి రైతాంగాన్ని కోరుకుంటూ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మీ అందరూ కూడా సహూరేమో అర్థం చేసుకొని మౌసలంలో కూడా ఆయన మరింత వచ్చ మనతో మరింత ఆరోగ్యంతో పని చేసేటువంటి పరిస్థితులు కల్పించాలంటే మన అందరికీ ప్రోత్సాహం కానీ మన అందరి అతిభాలు కానీ ఈ బంధువానికి ఆ నాయకత్వానికి అవసరం అని చెప్పేసి కూడా కోరుకుంటూ అవకాశం కల్పించదు మీ అందరికీ కూడా తెలుగు జనాలు ఇచ్చినామనేది ఒకే ఆలోచన కాదు ఎన్నికల వాటిలో ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకుంటూనే రైతులకు ఇంకా ఎక్కువ చేయాలని ఆలోచనతో ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందులు సవాల్ అంటే ఉన్నా కూడా అధిగమిస్తూ మిగతా వాటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ మీరు ఒకసారి గమనిస్తే తల్లి ఎంతమంది పిల్లలు జరుగుతుంటే అంతమంది పిల్లలు కూడా డబ్బు తీసినటువంటి ఘనత దీపం పథకం కింద మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమం లేదు సబ్సిడీ చేసినటువంటి కార్యక్రమం అంతేకాకుండా ఈ రోజున అన్న తర్వాత పేరు మీద ఏడు వేల రూపాయలు అమలు చేస్తున్నటువంటి పరిస్థితులు అంతేకాకుండా పదకొండు తారీఖు నుంచి మహిళలకు మళ్ళీ ఉచిత బస్సు ప్రయాణం అంతేకాకుండా మీరు ఒకసారి గమనిస్తే మెగా డిఎస్సి పేరు మీద పదహారు వేల ఏడు వందల ఉద్యోగాలకి నియామకాలకి నియామకాలకి ప్రవేశ పరీక్ష నిర్వహించి వాళ్ళ తొందరలోనే ఉద్యోగాలు ఇచ్చేటువంటి పరిస్థితి నిన్ననే పోలీస్ కానిస్టేబుల్ పరీక్షల ఫలితాలు వచ్చాయి ఈ ప్రాంతంలో కూడా చాలామంది పిల్లలు పోలీసు కానిస్టేబుల్ సెలెక్ట్ అయినటువంటి పరిస్థితి అందులో అర్థం చేసుకోండి అన్ని వర్గాల్లో ఉన్నటువంటి సమస్యలను కూడా పరిష్కారం చేయాలని ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం ఇది ప్రత్యేకించి రైతాంగానికి ప్రత్యేకంగా కొన్ని సదుపాయాలు సదుపాయాలు ఇవ్వాల చల్లగా ఉంటేనే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది అన్నదాత పది మందికి అన్నం పెట్టాలనే ఆలోచన ఉండేటువంటి వాళ్ళు వాళ్ళకి ఎన్ని కష్టాలున్నా కూడా వాళ్ళ ఇవలగిరిపోతే గ్రామీణ ప్రాంతంలో అన్నం పెడతారు అసలు రైతాంగం ఎంత సున్నితమైనటువంటి మనస్ మనసు ఉన్నటువంటి వాళ్ళు పది మంది మధ్య జరగకుండా మనస్తత్వం ఉన్నటువంటి రైతులకు ఎంత చేసినా తక్కువ అని చెప్పేసి ఆలోచనతోనే ఈ రోజు ఈ ప్రభుత్వం ఇటువంటి శోచ ఆహారాన్ని అందిస్తూ వస్తుంది మీరు అంతేకాకుండా ఇందాక స్ప్రింక్లర్ గురించి చెప్తూ వస్తున్నారు గత ఐదు సంవత్సరాల కాలంలో ఒక ఇంచు స్ప్రింక్లర్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉందా ఒకసారి ఆలోచన చేసుకోమంటే డ్రిప్ ఇరిగేషన్ కానీ స్ప్రింక్లర్లు కానీ ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలోనే తొంభై శాతం సబ్సిడీతో మీకు ట్రిప్ పరికరాలు ఇస్తున్నటువంటి అందజేస్తున్నటువంటి ఘన ఈ ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మీరందరూ కూడా ట్రాన్స్ఫార్మర్లు మీరు ఒకసారి గమనిస్తే మనము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉన్నప్పుడు అంటే హైదరాబాద్ రాజధానిగా ఉన్నప్పుడు ట్రాన్స్ఫార్మర్లు పోతే అసలు దాని రిపేరే దాదాపు కొన్ని సంవత్సరాలు అయ్యేది అటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ట్రాన్స్ఫార్మర్ లో ఎక్కడైనా రిపేర్ వస్తే ఇరవై నాలుగు గంటల్లో రిపేర్ గానీ లేదంటే రీప్లేస్మెంట్ గానీ చేసినటువంటి ఘనత మా ప్రభుత్వాన్ని అందుతుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా ఈ మధ్య కాలంలో రైతాంగం కొద్ది వరకు ఈ నియోజకవర్గంలో నేను గమనించింది ఏంటంటే ట్రాన్స్ఫార్మర్ కోసం ఇబ్బంది పడతా ఉన్నాను నేను ప్రత్యేకంగా చొరవ తీసుకొని మొదటి విడుదల మనం ఒక నూట యాభై ట్రాన్స్ఫార్మర్ ఇప్పించాం మళ్ళీ ఇప్పుడు వంద ట్రాన్స్ఫార్మర్ పైన చూపిస్తున్నాం రాజకీయాలు రైతులు వచ్చినప్పుడల్లా మా గుండె పిండినట్టు అవుతుంది ఎందుకంటే డబ్బులు పెట్టి నెల పాటు మీరు వేసి ఉండాలంటే నిజంగా ఒక రాక్షస రాక్షసమైనటువంటి ఆలోచన ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఇటువంటి పరిస్థితులకు వచ్చే మూడు నెలల అవసరం మీ అవసరాలు ట్రాన్స్ఫార్మర్లకు ఏదైతే ఉందో ఇబ్బంది లేనటువంటి పరిస్థితుల్లో ఈ నియోజకవర్గం ఉంటుందని మీకు ఈ వేదిక నుంచి తెలియజేస్తా ఉన్నాను ఈ కష్టం మాకు మీరు సందేహాలు మీరు ఒకసారి గమనించుకోండి అందరినీ వాసు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మానస పుత్రిక తదుపరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొద్ది వరకు చంద్రోపల్లి విజర్వాయని ఆలోచన చేసినారు కానీ కుది రూపులు దిగిపోయినటువంటి పరిస్థితి మళ్ళీ మా ప్రభుత్వం వచ్చినప్పుడే దాదాపు వేల కోట్ల రూపాయలు వెచ్చించి కుటుంబం వరకు కెలాల్లో పెట్టే గత గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ సిపి పార్టీకి చెందినటువంటి వాళ్ళు జగదీశ పేరు మీద కాలంలో దిగి ముప్పాయికి నీళ్లు తీసుకోకూడదని చెప్పేసి దీక్షలు చేసినటువంటి వాళ్ళు వాళ్ళ అధికారంలో రాగానే మొదటిగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ ప్రాంతానికి కూడా గది ప్రాంతానికి మోసం చేసి ఇబ్బంది పెట్టి నిర్లక్ష్యం చేసి మరి వీళ్ళ జలాన్ని తరలించిపోతా అంటే చోటు చూసుకుంటున్నటువంటి గత బాలకుల నిర్లక్ష్య ధోరణికి ఎక్కడ మీరు ఆలోచన చేసుకోండి అరుపుల మండలంలో ఎన్నికల సమయంలో అరగంట పాటు ఒక షట్టర్ ఎత్తేసి నీళ్లు మళ్ళించేసి అరగంటకే కనీసం ఆ కాలువలో నీళ్లు అదుపుల మండల ప్రవేశం కూడా కాకముందే షట్టర్లు చూపించినటువంటి మీ ఆలోచన విధానం ఎక్కడ కొండారెడ్డి చెరువు వరకు కూడా కృష్ణా జిల్లాన్ని తరలించినటువంటి మా ఆలోచన విధానం ఎక్కడ ఒకసారి రైతాంగం కూడా ఆలోచన చేసుకోమంటాను ఈరోజున ఆలవల్లో మీ మీకందరికీ కూడా చెరువులు నింపునటువంటి దాకా కూడా మాగే తప్పుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను అంతేకాకుండా ఈ రోజున ఏదైతే నదీ జలాలు తరలించడంలో ఇంకా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ కాలంలో హరిణి కాలం విడదలు చేసి లైనింగ్ కూడా చేసి లైనింగ్ చేసేటప్పుడు కూడా ఒక ఆలోచన విధానంలో అస్పష్టంగా రైతాంగాన్ని భ్రమల్లో పెట్టాలని ప్రయత్నం జరిగిన తండ్రి తిప్పికొడుతూ ప్రతి కాలం కూడా నిలిచి ప్రతి చెరువు కూడా నిలిచేటువంటి కార్యక్రమం కాలం ద్వారా ఏర్పాటు చేస్తూ లైనింగ్ చేసినప్పటికీ కూడా భూగర్భ జలాలు ఇంకిపోకుండా వాళ్ళకి అవగాహన కల్పిస్తూ ఏదైతే పై నుంచి మనం విడుదల చేసేటువంటి నీళ్ళని డైలీ పాయింట్ వరకు అందించాల్సినటువంటి నీళ్ళని దృష్టిలో పెట్టుకొని రోజున వెడల్పు చేసి మళ్ళీ లైన్ చేస్తున్నటువంటి కార్యక్రమము మన నియోజకవర్గంలో కూడా రెండు వందల యాభై కోట్ల రూపాయల పైకిలకు ఖర్చు పెట్టి దాదాపు పరమత్వం చేస్తున్నటువంటి విధానం కూడా మేము అందరూ అర్థం చేసుకోమంటున్నాం విద్యుత్ మీద రాత్రి పూట కరెంట్ ఎప్పుడు వస్తుందో పోతుందో తెలియనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర రైతాంగం ఉండేది అసలు అప్రకటిత కుటుంబ నియంత్రణ పాటించినటువంటి పరిస్థితులు కరెంట్ సరఫరా రూపాయల అప్పట్లో ముఖ్యమంత్రులు కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి ముఖ్యమంత్రులు పరిపాలించినారు అంటే కరెంట్ పోయేసి ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో అని ఒక టైం లేనటువంటి పరిస్థితుల్లోనే రైతాంగం పోయేసి పొలం గట్ట మీద పడుకునేటువంటి పరిస్థితులు పోయినటువంటి వాళ్ళు పురుగో పుట్టో బతికితే బతికితే బ్రతుకున్నట్టు లేకపోతే బలైపోయినట్టు అని ఆలోచన చేసేటువంటి పరిస్థితుల్లోనే ఆ రోజున పరిపాలన ఉండే రైతాంగం పట్ల వివర చూపించేటువంటి వాళ్ళు కరెంట్ సరఫరా చంద్రబాబు నాయుడు గారి విజ్ఞతతో ఏదైతే విద్యుత్ సరఫరాలో నాగరమైనటువంటి విద్యుత్ ను నిరంతరంగా ఏడు మండల పాటు అర్థం చేసినటువంటి కూడా చంద్రబాబు నాయుడు గారి విజ్ఞత అనేది మీరు అందరూ కూడా అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను కూడా రైతాంగం గురించి ఇంత పెద్ద ఎత్తున ఆలోచన చేసినటువంటి ప్రభుత్వాలు కానీ ముఖ్యమంత్రి కానీ అంత గుంపు చరిత్రలో ఎప్పుడు లేదు దుమ్మా అని చెప్పేసి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తాం అంతేకాకుండా గతంలో తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ కూటమి ఏర్పడినప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో మీరు ఒకసారి గమనించుకోండి మార్కెట్ ఇంటర్వ్యూషన్ అని చెప్పేసి ఎంఎస్పీ కూడా ఇంట్రడ్యూస్ చేసినటువంటి ప్రవేశపెట్టినటువంటి ధరలు కూడా మా ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని ఈ మంచి ప్రభుత్వాన్ని అని చెప్పేసి కూడా రైతాంగానికి తెలియజేస్తా ఉన్నారు అంతేకాకుండా ఈ రోజున పంటలు ఏదైనా కొన్నారంటే ధాన్యాన్ని కొంటే ఇరవై నాలుగు గంటల్లో డబ్బు చేయించినటువంటి కాదు కూడా ఈ ప్రభుత్వాన్ని అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా జగన్మోహన్ రెడ్డి ఈ రోజు మాట్లాడుతున్నాడు రైతాంగం గురించి గత ఐదు సంవత్సరాల కాలంలో నిరంతరం రైతాంగం దాగినాన్ని వాళ్ళు కొన్న తర్వాత ప్రభుత్వం కొన్న తర్వాత డబ్బులు చెల్లించలేనటువంటి పరిస్థితులు క్రాప్ వాళ్ళని ప్రకటించినటువంటి పరిస్థితులు కల్పించి అయితే జగన్మోహన్ రెడ్డి అయితే ఎవరైతే డెల్టా ప్రాంతం రైతులు ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి ఆలోచన చేసి పోలవరం పూర్తి కావడానికి సమయం వస్తుంది సమయం పడుతుంది అంత లోపల డెల్టా ప్రాంత రైతులు ఇబ్బంది పడతారనే ఆలోచనతోనే పట్టిసి మంది నిర్మించి డెల్టా ప్రాంత రైతాంగాన్ని కాపాడి వాళ్ళు మూడు పంటలు పెట్టుకునేటువంటి పరిస్థితులు కల్పించినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి దగ్గుతుందని సందర్భంగా తెలియజేస్తా ఉంటాం డెబ్బై ఎనిమిది శాతం పోలవరం ని నిర్మించేసి వాళ్ళకి అప్పచెప్పితే ఐదు సంవత్సరాల పాటు ఇరవై ఎనిమిది శాతంలో రెండు శాతం మాత్రమే పనులు చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితే ఈ రెండు వేల ఇరవై ఏడు కల్లా పోలవరాన్ని పూర్తి చేసి ఈ రాష్ట్రానికి జీవనాడిగా ఉన్నటువంటి పోలవరం ద్వారా యావత్ రైతాంగానికి కూడా వ్యవసాయానికి ఇస్తామని చెప్పేసి పని చేస్తున్నటువంటి ప్రభుత్వంకి మా కుటుంబ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పేసి కూడా మీ అదే కూడా తెలియజేస్తాము అంతేకాకుండా ఈ రోజున రాష్ట్రం ఆ ఏర్పడిన తర్వాత పందానికి వేల లోన్ పెట్టి ఏర్పడినటువంటి రాష్ట్రం ఇది తదుపరి అప్పులే స్థిరంగా పరిపాలన ముందు సాగేటటువంటి పరిస్థితులు కొంచెం వరకు అంటే ఈ రాష్ట్రంలో ఒకసారి మారేసి మొత్తం అవకాశం అంటే ఎన్నో చేసేస్తాడో ఎవరు యువకు ఇవ్వాలని చెప్పేసి చాలా మంచి అవకాశం ఇస్తే యావత్ రాష్ట్రాన్ని అంధకారంలో అధ ప్రాంతాలని నెట్టేసినటువంటి జగన్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అయితేనే అయితేనే ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టగలుగుతారు అందులో కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ పార్టీ కూడా మళ్ళీ అధికారులకు రాబోతోందని ఒక విజ్ఞతతో ఈరోజు ఈసారి తదిలిచ్చినటువంటి తీర్పుకు డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పడి ఈ రోజు అన్నదాత సిఎం కిసాన్ రెండు కలిపి రైతాంగానికి డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఐదు వేలు రెండు వేలు మొదటి సహృదయంతో అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నారు ఈరోజు కూడా ప్రశ్నించేటువంటి కార్యక్రమాలు మొదలు పెడతారు జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే ఆయన కానీ ఏ వర్గానికి కానీ సంక్షేమం అమలు కావడము లేదు ప్రభుత్వాలు సహకారం అందించడం కూడా ఎక్కడ కూడా ఆయనకి ఇష్టం ఉండదు

మొత్తం విడతల్లో కూడా ఏదైతే రబీ రకంగా వస్తాయో వాడి వాటి సందర్భంగా ఇచ్చే అందించేటువంటి సహాయము మీరు ఒకసారి అర్థం చేసుకుంటే ఇరవై వేల రూపాయలు డబ్బులు అందజేస్తున్నటువంటి ఘనత ఈ ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని సందర్భంగా